ఏ బాబు,
అన్న
ఇక్కడ బంక్ ఎవరు పెట్టమన్నారమ్మా? నేను
పెట్టుకున్నా అన్న, వీడినే ఇల్లు మాది.
ఈడ ఇండ్లు కాదు బాబు, నా కారు పెట్టుకోవాలి ఈడ. నేను నీ బతుకుతేరు ఎన్ని కాదు, నా కారు ఏడ పెట్టుకోవాలి.
ఏదో బతుకు తెరువు కోసం పెట్టుకున్నా అన్న.
నీ బతుకు బతుకుతేరు చూస్తే నా కారు ఏడ పెట్టాలమ్మా.
బాగా జరుగుతుంది అన్న, నాకు వేరే పని చేత కాదు.
నీకు ఏర పని చేత కాకుండా తీసుకుపోయి ఇంకోసారి పెట్టుకో. నా కారు పెట్టుకోవాలి, నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా, తీసేయి.
సరే అన్న.
ఏ బాబు,
అన్న
ఏందమ్మా మన చెప్పిపోయినా కదా తీయమని బంకు
అన్న నాకు ఏడ దొరకలేదన్న ప్లేస్, తీస్తాలే.
తీసేది. ఇప్పుడు నీకు రెండు రోజులు టైం ఇచ్చినా నువ్వు మళ్ళీ తీస్తాలంటే అట్టమ్మా?
తీస్తా అన్న, ఈ మధ్య తీస్తా, ఒక పది రోజులలో తీస్తా అన్న.
అయినా కుదరదమ్మా, తీసేయమ్మా, కుదరదమ్మా, బంకు తీసేయాలమ్మా.
తీస్తా అన్న,
ఎప్పుడు తీస్తావమ్మా?
తీస్తా. ఏడ ఏడ దొరకలే నాకు, ఏడ దొరకలే ప్లేసు, తీస్తా అన్న.
ఏడ దొరకలేదేందమ్మా తీయమంటే? ఏ బంకు తీయముందు, ఏ తీసే బంకు, బంకు బంకు తీ, తీరా బంకు తీ, బంకు తీరంటే.
ఇప్పుడు ఎట్టన్నా, ఇప్పటికి ఇప్పుడు ఎట్టంటే
ఏయ్ నీకు మొన్న చెప్పినా కదరా తీసేయమని, ఏకంగా మీటర్ బిగిస్తున్నావు ఏందిరా నువ్వు?
అన్న అది ఫస్ట్ నుంచే బిగించుకున్నా అన్న,
ఏడ ఫస్ట్ నుంచి రా, మొన్న వచ్చినప్పుడు కాని రాలేదే. తీసేయరా అంటుంటే నువ్వేందిరా నాయన, నువ్వు తీసేయరా అది.
తీస్తా అన్న.
ఎప్పుడు నీకు ఇది రెండు సార్లు చెప్పినాక నువ్వు తీయకుండా మళ్ళీ మీటర్ బిగించినావు నువ్వు. చెప్తుంటే ఏందిరా నువ్వు?
రే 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 పోనీలే, కష్టపడి చేస్తున్నాడు,
ఏందిరా ఇప్పుడు మూడు సార్లు రెండు సార్లు చెప్పిండ్రా ఆయనకి, రెండు సార్లు చెప్పిండ్రంటే ఆయనకి, ఇంకేడ
చిన్నవి చెప్పరాదు, తీసేస్తారులే.
అన్న అన్న
తీసేది?
చేయకూడదేరా పాపం,
వదిలే అన్న, అన్న
ఇప్పుడు ఇప్పుడు
పిల్లలు కలడంట. కానీ
వదిలే అన్న.
ఏ నీకు తెలుదుండ ఈయనకి ఎన్నిసార్లు ఎన్ని ఉండరా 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 నువ్వు నువ్వు ఉండరా ఉండరా.
వందనాలయ్యా.
సన్నీ వందనాలు సన్నీ. ఏం సన్నీ ఇట్టొచ్చినావు?
నీకోసమయ్యా.
ఏమి?
ఆడ నేను బంకు పెట్టుకున్నా కదా, ఒక అన్న తీసేయమని రోజు వచ్చి కొడుతున్నాడు.
ఆవు అవునా? ఎవరతను?
ఏమో అన్న నాకు తెలియదు, కారు పెట్టుకునేది నాది, కారు పెట్టుకుంటా నువ్వు.
అతని గురించి నీకేమైనా తెలుసా? ఏమైనా పేరు ఏమైనా ఐడియా ఉందా?
ఆహా తెలీదు. పేరు ఏదో రంగయ్య.
రంగయ్యనా? నువ్వేం బాధపడాకు, నేను నీకోసం ప్రార్థన చేస్తా, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తా.
సరే అన్న.
ఇప్పుడు ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో. అతనే మనసు మార్చి నీ కాడికి వస్తాడు. అర్థమైందే?
సరే అన్న.
కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా. అతని మనసు మార్చి నీ కాడికి వచ్చేలాగానే చేస్తాడు.
సరే అయ్యా, అందుకే అయ్యా.
అర్థమైందే? కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా.
సకల ఆశీర్వాదంలో కారణమవుతున్న దేవా ప్రభువా, సన్నీకి బంకు ద్వారా వస్తున్నటువంటి ఎవరి ద్వారా నుంచి వస్తున్న ఆటంకములు ఏసునామములో విడుదల కలుగజేయమని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఓకే సన్నీ జాగ్రత్త, నువ్వు కూడా ప్రార్థన చేసుకో. నా ప్రార్థన ఒకటే కాదు, నీ ప్రార్థనలో కూడా బలం ఉంటుంది.
సరే అయ్యా,
చేయి, నీకు ఆ సమస్య ఖచ్చితంగా దేవుడు తీసేస్తాడు.
సరే అయ్యా.
ఓకే రామల్. అది గో.
ఏ బాబు, ఏ బాబు, ఏయ్ ఏయ్ ఏంది బాబు ఉరుకుతున్నావు ఎట్రా? ఏంది ఏడికి పోతున్నావు?
ఏం లేదన్న, తీసేయమంటివి నువ్వు పోతా,
నేను ఎందుకు నన్ను చూసి పారిపోతున్నావు?
మళ్ళా కొడతావేమోనన్నా.
ఇంకా కొట్టేది లేదులే బాబు, ఎందుకంటే మేము దేవుడు మాకు ఏదో నీకు మేము అందరి బజార్లో ఉండేటోళ్ళు మొత్తం నీ షాపు బాగా అందరు కొనకపోతున్నారు, బాగా జరుగుతుందని చెప్పిండ్రు. మా పిల్లలు కూడా బాగా దగ్గర అయింది, కొనుక్కటానికి ఉంది అని అంటే సరే నీకే ఇచ్చేద్దామని మేము నిన్నే పెట్టుకోమని వచ్చింది చెప్దామనుకునేసరికి నువ్వు పో సరే బాబు నీకు ఇవ్వాలనుకున్నాం, ఈ బజారు కానీ అందరి పిల్లోనికి బాగా కొట్టు జరుగుతుంది, సరే నువ్వే నీకే ఇచ్చేస్తా, నువ్వే ఎన్ని రోజులైనా వాడుకో, నిన్నేం ఇబ్బంది పెట్టం ఈ స్థలం.
Thanks అన్న. సరే అన్న, thanks అన్న. సరే అన్న,
ఓకే తమ్ముడు.
Okay,
thanks అన్న.
Hi friends, మరొక కొత్త షార్ట్ వీడియోతోటి మీ మధ్యలోకి వచ్చాం.
hi friends,
ఇంతసేపు ఈ వీడియోని చూసినందుకు thank you so much. మన ఛానల్ ఎంతమందికి తెలియదో కొంతమందికి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to like, share, comment and subscribe.
like, share, comment and subscribe.
నువ్వు మారవయ్యా.
<laughs>